Bharat today Telugu news కి స్వాగతం. జగిత్యాల జిల్లా ముఖ్యమంత్రి సహకారంతో జగిత్యాల పట్టణాన్ని మరింత అభివృద్ధి చేస్తామని MLA సంజయ్ కుమార్ జగిత్యాల పట్టణ 2వ వార్డు, 18వ వార్డు, 17వ వార్డులకు సంబంధించి టీయూఎఫ్ ఐడీసీ ఫేజ్ 1లో భాగంగా 25 లక్షల నిధులతో బీటీ రోడ్డు అభివృద్ధి పనులకు భూమి పూజ చేసి జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ రైజింగ్ telangana 2047 కార్యక్రమంలో భాగంగా 100 రోజుల పట్టణ ప్రణాళిక అవగాహన ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. జగిత్యాల అభివృద్ధికి అత్యధిక నిధులు మంజూరు చేయడం జరిగింది. పట్టణంలో రోడ్లు ఎక్కడ వెడల్పు ఉంటే అక్కడ అభివృద్ధి సాధ్యం. గెలిపించిన ప్రజల రుణం పట్టణ అభివృద్ధి చేసి తీరుస్తామని అన్నారు. జగిత్యాల పట్టణం నలువైపులా మార్కెట్లు అభివృద్ధి చేశామని అన్నారు. ముఖ్యమంత్రి సహకారంతో జగిత్యాల పట్టణాన్ని మరింత అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఎమ్మెల్యే పట్టణ పరిశుభ్రత, పచ్చదనం అందరి బాధ్యత అన్నారు.
గ్లౌజ్ లేదా? గ్లౌజ్ లేదా? గ్లౌజ్ ఏది? కొంచెం పెద్దగా అయిపోయింది. రోడ్డుకి ఇరుతోటి ఎత్తురా వాటి ఫరక్ ఉందా? కొద్దిగా చేస్తున్నాం.
ఇవాళ చేస్తారు ట్రాఫిక్ ఎస్ఐ గారు. కొంచెం ఉంటే జరుపుతారు, కొంచెం కొంచెం మళ్ళీ కొంచెం కొంచెం జరపాలి, ఒకటిసారి జరపాలి.
ఏం చేసినా జరం మెల్లమెల్లగా చేయాలి. ఇప్పుడు గడియారం.
మేడం సరే.
జగిత్యాల నియోజకవర్గ ప్రజలు నాపై నమ్మకం ఉంచి పక్క నియోజకవర్గాల్లో నేను గతంలో ఉన్న ప్రభుత్వంతో ఉన్న వాళ్ళని చాలా చోట్ల ఓడించాను. ఇక్కడ మీరు నన్ను గెలిపించారు. గెలిపించిన సందర్భంలో ఎందుకు గెలిపించారు? మీరందరూ కూడా నేను ఎలక్షన్ల ముందు వస్తే ఆదరించారు. ఓట్లకు వచ్చినప్పుడు ప్రశ్నిస్తారు, పలు మాటలు అంటారు. నన్ను ఎవ్వరు కూడా అనలేదు. చాలామంది మీరు అందరూ దీవించారు, మళ్ళీ గెలిచి రావాలని గెలిపించారు. మరి గెలిపించినప్పుడు ప్రభుత్వం పోయింది. నా బాధ్యత గత ప్రభుత్వాన్ని విమర్శించడం, ఇప్పుడు వచ్చిన సర్కారుని విమర్శిస్తే నాకు వచ్చేదేమున్నది? దానికి బదులు దవాఖానలో కూర్చుంటే డబ్బులు వస్తాయి, అది కాదు కదా. మరి చాలామంది ఇక్కడ ప్రజలకు తెలుసు, నేను తప్పక అభివృద్ధి చేస్తాం, మా చెల్లెని గెలిపింది అని చెప్పి వాడకట్ల తిరిగినాం. పక్క వాడకట్ల చెల్లెని గెలిపిమని అక్కడ తిరిగినాం. తర్వాత చాలా సందర్భాల్లో చెప్పినాం, అంతకుముందు కౌన్సిలర్ల కంటే డబల్ నిధులు తెచ్చి వీళ్ళ చేతులలో పెడతా అని చెప్పిన. డబల్ కాదు, మీరు 4 అంతలో 6 అంతలో 8 అంతలో మీరే లెక్కలు పెట్టుకోవాలి కూర్చొని. మా జగన్ చెప్తాడు లెక్కలు. అన్ని పనులు చేసినా ఇంకా కొన్ని మిగులుతాయి. ఎందుకంటే ఇది వాస్తవానికి ఒకప్పుడు చాలా ధనికులున్న వాడు, రైతుల వాడు, కొందరు పేదవాళ్ళు. అందరు ఇప్పుడు కార్లు కొనుక్కున్నారు కానీ కార్లు పోయేటట్టు సందులు ఇక లేక అందరు ఇప్పుడు మళ్ళీ గటు హౌసింగ్ బోర్డు కాలనీ దిక్కుపడుతున్నారు. మా రాయసం గౌడ్ గారు మా గ్రామస్తుడే, మాజీ మంత్రి ఉన్నప్పుడు, ఇండ్ల మంత్రి ఉన్నప్పుడు వాళ్ళ హౌసింగ్ బోర్డు ఎత్తి ఇప్పుడు రోడ్లు పెద్ద ఉన్నారు, బంజారా హైదరాబాద్ ఎక్కువ ఉన్నాయని ఈడ అమ్ముకుంటూ ఆడిపోతున్నారు. అంటే రోడ్లు ఏడ పెద్దగుంటే అక్కడ అభివృద్ధి ఉంటుంది. గడియారం కాడ ట్రాన్స్పోర్ట్ ఉంది కదా, మా ఇల్లు ఎరికే, నా భార్య మంది కొద్దిగా ఎరికే ఆ మూల మీరు రోడ్డు పెద్దగా ఉండుంటే మా దుకాణాలు ఇంకా కిరాయిపోతుంది, లేకపోతే ఒకనే పోవు మూలకే వాడు పెద్ద ఉండేప్పటికీ ట్రాన్స్పోర్ట్ లారీలు వస్తాయి.
అది పెద్ద కూడా పడికేదా పోతుండే. ఆవు లారీలు
అంటే చెప్పేది ఏంటంటే కొత్త కట్టుకునేటోళ్ళు జర ఇంకా కట్టి కట్టున్నారు.
రోడ్ ఎంత విస్తీర్ణం ఉంటే అంత పోతుంటుంది.
కొన్ని విషయాలు ఇప్పుడు మా చైర్మన్ గారు అందరూ కూడా చెప్పారు, ఇప్పుడు చూపెడతారు పరిశుభ్రత మీద. ఇక ఆ సబ్జెక్ట్ నేను పోదలుచుకోలేదు.